హాయ్ హలో నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS నరేందర్ని. ఈరోజు వచ్చేసి మీ ముందుకు Mahindra Xylo, ఇది వచ్చేసి ఈ ఎయిట్ ఈ ఎయిట్ అంటే దీనికి వచ్చేసి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, అలాయ్ వీల్స్ వస్తాయి, మీకు వచ్చేసి కంపెనీ ఇన్బుల్ట్ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది. వచ్చేసి ఎయిట్ సీటర్ వెహికల్ అండి, ఓన్ ప్లేట్ వెహికల్. మీకు ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి. ఈ వెహికల్ వచ్చేసి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే లోన్ కావాలంటే మాత్రం మీరే అడగండి, ఎందుకంటే రెండు వేల పదమూడు కొద్దిగా కష్టము అయితే మాత్రం చేయిస్తాం లోను. కాకపోతే మాత్రం లోన్ అన్నది కొద్దిగా డౌట్ఫుల్ డౌట్ఫుల్ అంటే అయితే అవుతుంది, లేకపోతే లేదు. రెండు వేల పదమూడు E eight vehicle, air bags, alloy wheels alloy wheels వస్తాయి. దీనికి వచ్చేసి ఇన్బుల్ట్ కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది. Diesel vehicle, own plate, eight seater vehicle, కేవలం ఎనభై తొమ్మిది వేల కిలోమీటర్లు తిరిగిందండి. ఈ వెహికల్ వచ్చేసి మీ క్యారలు ఇట్లా మంచిగా మంచి బండి అయితే బాగున్నదండి. ఎవరికైనా పెద్ద ఫ్యామిలీకి మంచిగా పనిచేస్తుంది, ఎవరికైనా ఇంకా పెళ్ళిళ్ళకైనా ట్రావెల్స్కైనా మంచిగా పనిచేస్తుందండి. తక్కువ బడ్జెట్లో మంచి కారు, తక్కువ బడ్జెట్లో మంచి కారు అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఒకసారి వెహికల్ మొత్తం చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ అనేది చెప్తా, ఒకసారి చూడండి. వచ్చేసి right side E eight, back wiper చూసుకోవచ్చు. వచ్చేసి left side diesel vehicle, air bag, A C, full mat, power window, power window, roof A C అండి. ఇది మొత్తం కంప్లీట్ రూప్ ఏసీ చూసుకోవచ్చు. స్క్రీను, వెనకాల థర్డ్ రోల్ సీట్స్, ఎనిమిది మంది పోవచ్చు మంచిగా. వెనకాల పవర్ విండో, నాలుగు పవర్ విండోస్, రీడింగ్ వచ్చేసి ఎనభై తొమ్మిది వేలు తిరిగిందండి. ఇది driver air bag, inbuilt company music system, A C చూసుకోవచ్చు. సినిమాలు ఇటు స్క్రీను. ఇది కో డ్రైవర్ ఎయిర్ బ్యాగు. ఇది వచ్చేసి సీటు హైట్ అడ్జస్ట్మెంట్ ఇది. అరే అట్నే ఉంది, ఆఫ్ చేసిన ఆఫ్ చేయలే. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి రెండు వేల పదమూడు model, E eight diesel vehicle, eight seater vehicle వచ్చేసి ఓన్ ప్లేటు. మీకు వచ్చేసి లీటర్కి వచ్చేసి మీకు ఇరవై దాకా కూడా పద్దెనిమిది ఇరవై దాకా కూడా మైలేజ్ కూడా ఇస్తుందండి. మీరు చెక్ చేసుకోర్రి. ఏంటంటే దీని గురించి మనకు ఎక్కువ అంటే ఎక్కువ అని చెప్పంటే మనం ట్రాల్ చూసింది కాదు. కావాలంటే మెకానిక్ని కూడా తీసుకొని వచ్చి వెహికల్ చెక్ చేసుకోర్రి. చెక్ చేసుకున్న తర్వాత వెహికల్ తీసుకోర్రి. ఇది మాత్రం పెద్ద ఫ్యామిలీకి మాత్రం మంచిగా పనిచేస్తుందండి. వెహికల్ వచ్చేసి ఎయిట్ సీటర్ వెహికల్, మీకు తెలంగాణకైనా ఆంధ్రప్రదేశ్కైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది. ఇంకెవరికైనా మీకు ఇంట్రెస్ట్ ఉంటాయి కాల్ చేయండి. కావాలంటే ఓ మెకానిక్ కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకోరండి. ఇది కేవలం ఎనభై తొమ్మిది వేల రీడింగ్ తిరిగిందండి. దీని రేట్ వచ్చేసి కేవలం రెండు లక్షల ఎనభై ఐదు వేల రూపాయలు చెప్తున్నామండి. ఇది కూడా ఫిక్స్ ప్రైస్ కాదు, కొద్దిగా వెహికల్ మీరు చూసుకున్న తర్వాత కావాలంటే మెకానిక్ని చెక్ చేసుకోరి. చెక్ చేసుకున్న తర్వాత వెహికల్ తీసుకొని కేవలం రెండు లక్షల ఎనభై ఐదు వేల రూపాయలు చెప్తున్నామండి. రెండు లక్షల ఎనభై ఐదు వేల రూపాయలు చెప్తున్నామండి. వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. Eight seater vehicle, own plate vehicle, Mahindra Xylo E eight vehicle. దీనికి ఎయిర్ బ్యాగ్స్, అలాయ్ వీల్స్ అన్నీ వస్తాయండి. టోటల్గా ఇన్బుల్ట్ మీ కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక రెండు కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుందండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్ ఇస్తాం, కాల్. Okay friends, right.